డాడీ, ఈ ఎస్ఐ ఎవరో చాలా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు. Just talk to him.
ఏంటంట? హలో, ఎవరో?
నేను పులివెందుల వీరరాఘవరెడ్డి.
సార్ సార్ నమస్తే సార్. సార్ సార్ నాకు తెలియదు సార్, మీ అమ్మాయి అల్లుడు గారు అని తెలియదు సార్. సార్ తప్పు అయిపోయింది sir, sorry sir. Sir sir నేనే దగ్గర నుండి పంపిస్తాను సార్. ఓకే సార్, అలాగే సార్, ఉంటా సార్, నమస్తే sir. Sorry madam, మీరు పులివెందుల వీరరాఘవరెడ్డి గారు అమ్మాయిని తెలియక ఇలా జరిగింది.
It's okay.
మీరు పదండి మేడం, నేను దగ్గర నుండి డ్రాప్ చేస్తాను.
లక్ష్మి, మహాలక్ష్మి డార్లింగ్.
ఏంటి అలా చూస్తున్నారు? నేను మీ పెళ్ళాన్ని.
ఆ సంగతి నాకు తెలుసు, కానీ నీకు ఈ డ్రెస్ ఎక్కడి నుంచి వచ్చిందా అని.
నేనే తెచ్చా.
మీరా?
మీరా అని ఆశ్చర్యపోతాయండి.
అబ్బే ఏం లేదు, మీకు ఈ డ్రెస్ కి సంబంధం ఏంటా అని.
ఏం లేదండి, సరదాగా షాపింగ్కి వెళ్ళాం, అక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది, అక్కడ దొరికిన డ్రెస్ తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చా.
ఏ మీరే వేసుకోవచ్చుగా.
మేమంత వీపీలమేం కాదు, వేసుకుని ట్రై చేసాం, టైట్ అయిందని ఇక్కడ ఇచ్చాం.
ఓహోహో, చాలా మంచి పని చేశారండి.
నేను ఎప్పుడూ మంచి పనులు చేస్తుంటానయ్యా, అట్ the same time చెడ్డ పనులు చేసే వాళ్ళ పులుసు పిండుతో. ఏమా బానే ఉంటున్నాడా? ఏమన్నా లొసుగులు ఉన్నాయా?
అయ్యో, ఆయన ఎప్పుడు ఏమి అనరు.
ఉంటే చెప్పమ్మా, లేకపోతే ఫ్యామిలీ కోర్టు గీడుస్తా.
అంటే ఈ పొట్టాడు ఎందుకు వచ్చాడు ఇక్కడికి?
ఏం రాకూడదా?
You are most welcome.
మరి అదే లొసుగులంటే ఇయ్యే.
ఓర్ని,
ఏమండి, ఈ డ్రెస్ నాకు ఎలా ఉంది?
ఏ మాట కామాటే చెప్పుకోవాలి, చాలా బాగుంది.
Thanks. ఏమండి, రేపు నా పుట్టినరోజు కదా, మీరు స్కూల్కి వెళ్ళడానికి వీల్లేదు.
నీ పుట్టినరోజా?
ఏ, మీకు గుర్తులేదా?
ఆ గుర్తుంది, <laughs> కానీ టెన్షన్ లో మర్చిపోయాను, సారీ.
పర్లేదండి, రేపు సరదాగా రామోజీ ఫిలిం సిటీకి వెళ్దామా?
ఓకే. ఆ వద్దొద్దు, ఓషన్ పార్క్ వెళ్దాం.
ఓకే.
అతను వీరరాఘవరెడ్డి అల్లుడు కదా?
అవును సార్.
మరేంటి వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు?
గొప్పవాళ్ళ ఇళ్లలో ఇలాంటివన్నీ మామూలే సార్. పేరుకు పెళ్ళా ఉంటుంది, బయట మాత్రం ఇలాంటి చిలకొట్లు ఉంటానే ఉంటాయి సార్.
అబ్బి వచ్చేసిన మా ఎమ్మెని నిడిచిపెట్టేందుకు మాస్టర్ ప్లాన్ వేసిన.
వచ్చేసాను సార్. అవునా, ఏంటి సార్ అది?
కడపలో నేను పెద్ద ఫ్యాక్షనిస్టుని కదా. మా అంజలికి పది సంవత్సరాలప్పుడు నన్ను చంపేటందుకు నా ఇంటికి పది మంది వచ్చినారు.
అమ్మో
కొడుకున్నొక్కొక్కరిని మా అమ్మ కళ్ళ ముందే నరికి పారేసిన. భయపడిపోయినాది. ఫ్యాక్షన్ వద్దు, ఈ ఊరొద్దు, పోతాం పోతాం అంటే ఇంకన్నీ ఆనే ఇడిచిపెట్టి మా అమ్మ కోసం ఈ ఊరు వచ్చేసిన.
సార్, మీ ఫ్లాష్ బ్యాక్ కి నా ఫ్యూచర్ ఫ్రెండ్ కి సంబంధం ఏంటి సార్?
ఉందబ్బి.
ఏంటి?
నువ్వు ఒక పెద్ద ఫ్యాక్షనిస్ట్ లీడర్ కొడుకు అని ఆమె నమ్మించినావనుకో, మా అమ్మి ఉమ్మూసేటందుకు గుడక నీ ముఖం చూడదు.
అర్థమైపోయింది సార్. ఏ అప్పిరెడ్డి, రా బయటికి.
మీరు
గుర్తుపట్టలేదా అన్నా? నేను ఇంద్రసేనారెడ్డిని. నేను సమరసింహారెడ్డినన్నా.
నేను
ఆదికేశవరెడ్డినన్నా. ఫ్రమ్ రాయలసీమ.
మీరు మీరెందుకు వచ్చారు?
ఎందుకంటావేంటన్నా, నీకోసం మొత్తం ఇండియా అంతా కలిసి తెలుసా? ఇక్కడ డ్రైవింగ్ స్కూల్ పెట్టుకున్నావని తెలిసింది, అందుకే వచ్చా. బాంబులు పట్టాల్సిన చేత్తో స్టీరింగ్ పడతావా? మనుషుల్ని నరకాల్సిన వాడివి ఇలా కార్లు నడపడం ఏంటన్నా? కమాన్, మన రాయలసీమకు వెళ్ళిపోదాం. రాన్నా రా.
నేను రాను.
రావా? కత్తులతో కాదు కంటి చూపులతో చంపుతాను అనే వంశంలో పుట్టిన వాడివి కక్ష తీర్చుకోవడానికి రానంటావేంటన్నా? రా. ప్రాణానికి ప్రాణాన్ని, శవానికి శవాన్ని సమాధానంగా చెప్పే రాయలసీమ గడ్డ మీద బొడ్డు కోయించుకున్న నువ్వు తిరిగి వాడ రానంటావా?
మన కడపలో గడప గడపని గడగడలాడించిన మన తాతయ్యని
ఒక్కసారి గుర్తు తెచ్చుకోనా?
గుర్తు చేసుకున్నాను, గుర్తు రాలేదు.
నీ తల్లిని, తండ్రిని, అత్తని, మామని, అక్కని, బావని, అన్నని, వదినని దొంగచాటుగా బాంబులేసి చంపిన ఆ నీలకంఠాన్ని ఒకసారి గుర్తు చేసుకో. ఆ నీలకంఠాన్ని ముక్కలు ముక్కలుగా నరకాల్సిన బాధ్యత నీకు లేదా అన్నా?
ఉంది, కానీ
ఇంకా కానీ ఏంటన్నా? కానీలు పోయి చాలా రోజులైంది. ఒక్కసారి నీ మీసాన్ని మెలై మెలై తాగన్నా. ఏంటి రాయలసీమ నీళ్లన్నా? ప్రపంచంలో ఏ నీళ్లలోనైనా ఫ్లోరిన్ మాత్రమే ఉంటుంది. రాయలసీమ నీళ్లలో పౌరుషం ఉంటుంది. తాగన్నా, తాగు.
ఎర్రగా దిగుతున్నాయి అన్నా. ఈ నీళ్లు తాగి ఆ నీలకంఠాన్ని అడ్డంగా నరికాయి. ఇదేంటి?
రాయలసీమ గాలి. నీకు సీమ గాలి సోకి చాలా రోజులైందని తీసుకొచ్చా.
ఊదింది నువ్వేనా?
అవును.
అందుకే ఈ గబ్బు.
రాయలసీమ నీళ్లు తాగావు, రాయలసీమ గాలి పీల్చావు. ఇప్పుడు చెప్పన్నా, ఆ నీలకంఠారెడ్డిని ఏం చేస్తావు?
ముక్కలు ముక్కలుగా నరికేస్తా, లేదా బాంబులతో మల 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 మార్చేస్తా. బయలుదేరండి.
డాడీ, అర్జెంట్ గా రివాల్వర్ తీసుకుని రా.
నన్ను చంపేస్తుందా ఏంటి?
మీ కుటుంబాన్ని సర్వనాశనం చేసిన ఆ నీలకంఠారెడ్డిని వదలొద్దు. వెళ్ళి వాడిని పిట్టలు కాల్చినట్టు కాల్చేయండి. ఇంకా ఆలోచిస్తారేంటి? వెళ్ళండి, వెళ్ళండి.
ఎక్కడికి?
కడపకి. ఇంకెక్కడికి?
ఇదంతా నిజం అనుకుంటున్నావా? డ్రామా.
డ్రామానా?
ఆ నంది నాటకోత్సవానికి వీడు ఒక నాటకం రాస్తేను రిహార్సల్ చేస్తున్నాం అంతే.
మరి ఈ బాంబులు?
ఇవి బాంబులా? పురికోస కట్టలో కావాలంటే చూసుకో. ఆ ఇదిగో అందరూ రిహార్సల్ అయిపోయిందా? వెళ్ళిపోండి, ఇంకా వెళ్ళిపోండి.
ఓకే, నేను వెళ్ళొస్తాను. పదండి.
అయ్యో గురు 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 గురు,
ఏం జరిగింది?
జరిగిందేదో జరిగింది. నీ ఫేస్ కి ఆ ఫ్లాష్ బ్యాక్ కి పెద్దగా సూట్ అయినట్లేదు.
ఫ్లాష్ బ్యాక్ గురించి నువ్వు మాట్లాడతావు. ఫ్లాష్ బ్యాక్ అంటే ఏంటో సార్? నీ ఫేస్ తగలయ్యా. అమ్మయ్యా, ఫ్రాక్షన్ సీన్ లోంచి బ్రతికి బయటపడ్డాను. హలో,
నేను వాస్తుశిల్పిని.
మీరు బయటున్న కారు విప్పేయండి. ఎలాండి
రండి.
చెప్పండి సార్, ఎంత కావాలి, ఎక్కడ పెట్టాలి?
నీ డ్రైవింగ్ స్కూల్ కి ఈశాన్యంలో వాటర్ ఉండాలి.
ఓ, బోర్వెల్ తవ్వించమంటారా?
అంతొద్దు, రాత్రి పన్నెండు గంటలకి నాలుగు క్వార్టర్ బాటిల్, నాలుగు వాటర్ బాటిల్ ఈశాన్యంలో పెట్టించు.
అబ్బా, ఈసారి మళ్ళీ తేలిగ్గా అయిపోయింది.
దాంతో పాటు దక్షిణ పదివేలు పెట్టు. సదా నీ సేవలో వాస్తుశిల్పి.
అంటే క్వార్టర్ బాటిల్ వాటర్ బాటిల్తోనే అయిపోతుంది కదా అనుకున్నా, అవి ఎక్స్ట్రా అన్నమాట. ఎవరో?
నేను గీత తాతని. గీత ఉందాయా?
గీత లేదు, ఆ దేవుడి దగ్గరికి.
ఎక్కడికి వెళ్ళింది? అంటే చంపేశావా?
ఆ దేవుడి దగ్గరికి వెళ్ళడం అంటే చంపేయడం అవుతుందా? ఆ మా బామ్మ కాశీకి వెళ్తుంటే ఆవిడతో పాటు దేవుడి దగ్గరికి వెళ్ళి.
చాలా సంతోషం బాబు, రాగానే ఫోన్ చేయించయ్యా.
అలాగే వస్తుంది, చేయిస్తా. మీరెప్పుడొచ్చారు?
కాశీ మజిలీ కథ చివరిలో వచ్చాను. కాశీకి వెళ్ళాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
నాకు తెలియదు.
తెలియకుండానే కాశీ పంపించావన్నమాట. అవును, కాశీ మనకి ఈశాన్యంలో ఉందా నైరుతిలో ఉందా? ఏంటి ఆలోచిస్తున్నావు?
సార్, ఈ టెన్షన్ నేను భరించలేకపోతున్నాను. అసలు జరిగిందంతా మీకు చెప్పేస్తాను.
నాకు అసలే ఆప్షన్ మైండ్, పాయింట్లు మర్చిపోతే కష్టం. ఇప్పుడు చెప్పు.
అసలు ఏం జరిగిందంటే అలా జరిగిందండి.
ఓహో, ఇంత జరిగిందా? ఇంతకీ ఆ బ్లాక్ మెయిల్ చేస్తున్న వాస్తు శిల్పి ఎవరో?
మీరు కాదా?
చిచ్చి, నేను బ్లాక్ మెయిల్ చేయడం ఏంటి? అసలు ఈ కేసు గురించి ఇంతవరకు నాకు తెలియనే తెలియదు.
మరి ఇందా కాశీ అన్నారు.
అదే, మా అమ్మ నాన్న కాశీ వెళ్తానన్నారు. ఇందాక ఇక్కడికి వచ్చేసరికి నువ్వు కాశీ గురించి మాట్లాడుతున్నావు కదా, తెలుసేమో అని అడిగాను.
అయ్య బాబోయ్, మీకు అన్ని విషయాలు తెలుసు అనుకుని అనవసరంగా నోరు జారాను బాబోయ్.
అనవసరం ఏముంది, నాకు ఎంచక్కా ఇంకో మంచి కేసు ఇచ్చావుగా, వస్తా.
Sir, full tank. Okay sir.
ఫుల్ ట్యాంక్ కొట్టావు కదా?
కొట్టాను సార్.
ఇందులో ఒక ఐదు లీటర్లు నమ్మకం కొట్టమ్మా.
నమ్మకమా?
అదేనండి, నమ్మకం లభించిన రాశారు కదా.
ఇక్కడ పెట్రోల్ తో పాటు నమ్మకం లభించును. నమ్మకం అంటే ఆ నమ్మకం కాదు సార్, నమ్మకమైన పెట్రోల్ లభించును అని అర్థం.
ఆ విషయం మాకు అర్థం కావాలి కదా. నమ్మకం లభించినంటే నమ్మకం కొట్టించుకుందామని వచ్చాను ఇక్కడికి. తీరా ఇక్కడికి వచ్చాను కదా అని పెట్రోల్ కూడా కొట్టించుకున్నాను. నమ్మకం పోస్తేనే పెట్రోల్ కి డబ్బులు ఇచ్చేది.
అంటే నమ్మకం పోస్తేనే డబ్బులు ఇస్తారన్నమాట, లేకపోతే ఇవ్వరన్నమాట.
ఎందుకు ఇస్తామండి? ఇవ్వం.
ఇవ్వరు.
ఇవ్వం.
సార్ ఒకసారి రూమ్ లోకి వస్తారా?
ఎందుకండి?
అంటే నమ్మకం నలుగురు మధ్య ఇస్తే బాగోదు సార్, నాలుగు గోడల మధ్య ఇస్తే బ్రహ్మాండంగా ఉంటుంది.
Very good, fantastic. రండి సార్, హ్యాపీగా ఉంటుంది.
వస్తున్నా సార్. వేస్తున్నా సార్.
Very good.
నమ్మకం సరిపోయిందా సార్?
అమ్మో, లొసుకులు ఎత్తి చూపి బతకాలనుకుంటే నా బతుకే లొసుకైపోయింది. నమ్మకం వద్దు, నీకు దండం బాబు.
సార్ నమ్మకం అంటే మళ్ళీ రండి సార్.